ప్రార్థనలు చేయండి మీరు. నేను ఎందుకు ప్రార్థనలు చేయమంటానా అంటే, నా వ్యక్తిగతం కోసమో, నా కుటుంబ ఆర్థిక లాభం కోసమో, లేకపోతే నాకు పదవుల కోసమో నేను ప్రార్థన చేయమని మిమ్మల్ని అడగడం లే. proddatur ప్రజల్ని కాపాడమని ప్రార్థన చేయండి. ఒక రాక్షసుడైనటువంటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేస్తాన్ని అన్యాయాల అక్రమాలకు మేం కాదు, మా పైన కేసులు పెట్టినాడు, జైలుకు పోయినా, ఒకసారి కేసు పెడితే ఇరవై తొమ్మిది రోజులు జైలుకు పోయినా, ఆ సందర్భం కూడా మీకు తెలియాల. నేను ఇంట్లో ఉంటే నా ఇంటిపైకి వచ్చి ఇక్కడ రాళ్ళు వేసినారు. హత్యా ప్రయత్నం చేయాలనే ఆ ఉద్దేశం నాకుంటే నేను వాళ్ళ ఇంటి మీదకి పోతా, కానీ వాళ్ళు మా ఇంటి మీదకి వస్తారా? ఆ రోజు నా పైన ఒక తప్పుడు కేసు పెట్టి ఇరవై తొమ్మిది రోజులు జైల్లో ఉన్నాయి. మళ్ళా రెండవది, మొత్తం మీరు గాంధీ రోడ్లో జరిగిన ఇన్సిడెంట్ అంతా సెల్లుల్లో మీరు వీడియో చూసినారు కదా, ఆ వీడియోలో ఎక్కడైనా నేను కనిపించినానా? నేను ఉన్నానా? నేనంట ఆయనకు కత్తిచ్చి పంపించిన అంట సంపమని. ఎంత అన్యాయంగా నా పైన కేసు పెడతాడు. సరే, అతను పెట్టినా కూడా ఒక మంచిగా జరిగింది నాకు. జైల్లో కూడా నేను అబ్రహాం లింకన్ బుక్ చదివినా, నేను జైల్లో కూడా అబ్రహాం లింకన్ బుక్ చదివినా, జంగీస్ ఖాన్ బుక్ చదివినా. ఆ ప్రశాంతత, ఆ మైండ్ నాకు ప్రసాదించిన రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేసిన నేను. కారణం ఏంటంటే, బయట ఉంటే ప్రతిరోజు నిత్యం జీవితంలో ఈ టెన్షన్స్, ఆ ఫోన్లు ఈ ఫోన్లు, అక్కడ అటెండ్ కావాలి, ఇక్కడ ప్రజా సమస్యలు దీని మీద ఉంటే, జైల్లో ఉంటే నో ఫోన్, నో టెన్షన్, వాతావరణం బాగా చల్లగా చెట్ల కింద ప్రశాంతంగా ఉంటుంది. మనసుకు ఎక్కాలన్నా మన ఆత్మ మారాలన్నా జైలే కరెక్ట్. జైల్లో నుంచే ఎందరో మంది నాయకులు తయారైనారు. జైలు జీవితం అనుభవించిన పెద్ద పెద్దలందరూ కూడా దేశాలను వెళ్ళినారు. ఆ రోజు కూడా నేను అబ్రహం లింకన్ గారు చిన్నప్పటి నుంచి చెప్పులు కుట్టుకునే అబ్రహం లింకన్ గారు ప్రెసిడెంట్ అయినాడు. ఆ ఎలాంటి విధానంలో ఆయన ఆలోచనలు ఎలా చేసినది కూడా చదివినా.